హాయ్ అండి. ఇటీవల కాలంలో జరిగిన ఎన్నికల్లో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం గెలుపొందడం జరిగింది. ఆ ఎన్నికల సందర్భంగా మన ప్రభుత్వం వారు మహిళలకు aadabidda nidhi అనే పథకం ద్వారా నెలకి పదిహేను వందల రూపాయలు వారికి చేయూతనివ్వటం ఇస్తామని చెప్పటం జరిగింది. దానికి సంబంధించి విధి విధానాలను మన ప్రభుత్వం తాజాగా విడుదల చేయడము అనేది జరిగింది. దీనికోసము ఈ పదిహేను వందల రూపాయలు ఎవరెవరికి వస్తాయి, దీనికి కావలసిన అర్హతలు ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. దానికన్నా ముందుగా మన వీడియోని లైక్ చేసి మన వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇలాంటి ప్రభుత్వానికి సంబంధించిన అనేక నోటిఫికేషన్స్ మీకు మొబైల్ ఫోన్లో వస్తాయి. ఇప్పుడు ఆడబిడ్డ నిధికి పదిహేను వందలు పొందడానికి కావలసిన అర్హతలు ఏమిటో చూద్దాం. ముందుగా మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన మహిళలై ఉండాలి. మీకు కంపల్సరీ పద్దెనిమిది సంవత్సరాలు అనేది నిండి ఉండాలి మరియు రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. మీరు కంపల్సరీ ఆంధ్రప్రదేశ్ మహిళలై ఉండాలి. రేషన్ కార్డు పొందటం వల్ల ఈ పథకాన్ని అర్హులు. ఇలాంటి వీడియో కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.